Hi everyone, welcome back to my channel, it's me Sandhya. ఇంకా మేము క్వార్టర్స్కి వచ్చాక ఎలాగుందంటే మా బాబుకి అసలు వాడికి ఇంకా ఆపలేకపోతున్నాం అనమాట. ఇంకా గల్తీసే డోర్ ఓపెన్ చేసామా సరే ఇంకా ఒకటే రన్నింగ్ పార్కులోకి పరిగెడతాడు. ఇంకా వాడికి మనం వెళ్ళి తీసుకురావాలి కానీ వాడయ్యి అస్సలు ఇంకా బ్యాక్ కూడా చూడ్డు అనమాట, అలా చేస్తాడు. ఇంకెలానో మా పాప టూ థర్టీకి ఇలా వస్తుంది, ఇంక మేము భోజనం అని చేసి ఇంక మేము బయటకు వచ్చామన్నమాట అలా పార్క్ తీసుకొని. యాక్చువల్లీ మేము క్వార్టర్ చేంజ్ అయ్యాం కాబట్టి వీడియోలు తీద్దాం అనుకుంటున్నాం కానీ కొంచెం హౌస్ అనేది సెట్ అయ్యాక స్టార్ట్ చేద్దామని కొంచెం అవ్వట్లేదు అనమాట వీడియోస్కి. ఇంక ఇక్కడ చూడండి, వాళ్ళ అక్క లేనప్పుడు మాత్రం సైలెంట్గా ఉంటాడు. ఇంకా ఇంకా అది వచ్చిందనుకో సరే ఇంక దాంతో ఇంకా పోట్లు ఆడుకొని కొడుతూనే ఉంటాడు. ఇంకా పొరపాటున కానీ దాన్ని నేను ఎత్తుకొని ముద్దాడినా సరే ఇంకా దానికి ఉంచాడు, ఇంకా దానికి ఇంకా ఒకటే వేసేస్తాడు. ఇంకా దాన్ని కానీ నేను నా ఒడిలో కూర్చుని పెట్టుకున్నానా సరే దాని పని ఇంకా దానికి తోసేసి లాగేసి కొట్టేసి ఇంకా నా వాడొచ్చి నా ఒడిలో కూర్చుంటే అప్పుడు రిలాక్స్ అనుకుంటాడు. ఇంకా అదే కానీ ఇలా అయితే దాంతో చూడండి ఎలా ఆడుతున్నాడు. అది లేనప్పుడు మాత్రం నా నాకు ఇంక పరిగెట్టిస్తాడు అనమాట పార్క్కి ఇటు. అది వచ్చాక ఇంకా దానికి పట్టుకొని ఇంక రావట్లేదు కాబట్టి నేను అలా పట్టుకొని ఇంక ఇంట్లో పెట్టవలసి వచ్చింది. ఇంకా అలా ఉంటుంది.